Welcome to my YouTube channel Yagna Educational Zone. Leap యాప్లో F A one marks online చేసే విధానం స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే లీప్ యాప్లో స్కూల్ లాగిన్తో కానీ లేదా ట్రెజరీ ఐడితో కానీ లాగిన్ అయ్యి మార్క్స్ని ఆన్లైన్ చేయవచ్చు. అయితే స్కూల్ లాగిన్తో కనుక మనం లాగిన్ అయినట్లయితే, అంటే డైస్ కోడ్ మరియు పాస్వర్డ్తో లాగిన్ లాగిన్ అయితే ఆ పాఠశాలలో ఉన్నటువంటి అన్ని తరగతులు కనిపిస్తాయి. అక్కడ మనం ఏ తరగతులు డీల్ చేస్తున్నామో ఆ తరగతుల్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అదే ట్రెజరీ ఐడితో మనం లాగిన్ అయినట్లయితే మనం క్లాస్ మ్యాపింగ్ ఏ ఏ క్లాస్ అయితే మ్యాపింగ్ చేసుకుని ఉన్నామో గతంలో ఆ క్లాసులు మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ నేను ట్రెజరీ ఐడితో లాగిన్ అయ్యాను. ఇక్కడ స్టూడెంట్ అనేటువంటి ఆప్షన్ మీద క్లిక్ చేస్తే యాక్షన్స్ కనిపిస్తుంది. ఈ యాక్షన్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనకి స్టూడెంట్ అసెస్మెంట్ అనేటువంటి ఆప్షన్ కనిపిస్తూ ఉంది. ఇప్పుడు స్టూడెంట్ అసెస్మెంట్ మీద మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా స్టూడెంట్ అసెస్మెంట్ మీద మనం క్లిక్ చేసినట్లయితే మనకి ఇలాగా గతంలో వచ్చినట్లు మనకి class teacher mapping, subject teacher mapping, అదేవిధంగా language mapping, student marks entry అనే ఆప్షన్ కనిపిస్తూ ఉంది ఇక్కడ. సో ఇక్కడ స్టూడెంట్ మార్క్స్ ఎంట్రీ మీద మనం టచ్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనకి access as class teacher, access as subject teacher అని కనిపిస్తుంది. సో పాఠశాల కనుక ఎక్కువ మంది ఉపాధ్యాయులు ఉండి సబ్జెక్టులు పంచుకున్నట్లయితే యాక్సెస్ యాజ్ సబ్జెక్ట్ టీచర్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. అదే తక్కువ క్లాసులు కనుక ఉన్నట్లయితే, అంటే వన్ టు ఫిఫ్త్ క్లాసెస్ కనుక ఉన్నట్లయితే అక్కడ మనకి క్లాస్ టీచర్ మీద మనం టచ్ చేయాల్సి ఉంటుంది. సో అప్పుడు మనకి నెక్స్ట్ పేజ్ ఈ విధంగా అకాడమిక్ ఇయర్, ఎగ్జామ్ టైప్ అని కనపడుతూ ఉంటుంది. సో ఎగ్జామ్ టైప్ దగ్గర ఎఫ్ఏ వన్ అని కనిపిస్తుంది. ఇప్పుడు ఎఫ్ఏ వన్ మీద మనం టచ్ చేయాలి. సో ఎఫ్ఏ వన్ మీద టచ్ చేసినట్లయితే మనకి మీడియం కనిపిస్తుంది. మన పాఠశాల ఉన్నటువంటి మీడియం సెలెక్ట్ చేసుకోవాలి. మనం క్లాస్ టీచర్ మ్యాపింగ్లో ఏ ఏ క్లాసులు అయితే మనం మ్యాప్ చేసుకున్నామో ఆ క్లాసెస్ మాత్రమే ఇక్కడ మనకి డిస్ప్లే అవుతూ ఉంటాయి. సో ఇక్కడ నేను ఫస్ట్ క్లాస్ మీద సెలెక్ట్ చేసుకోవడం జరగటం వల్ల ఫస్ట్ క్లాస్ దగ్గర చూడండి గ్రీన్ టిక్ పడింది ఇక్కడ. సో లాస్ట్లో ఇక్కడ సెలెక్ట్ స్టూడెంట్ అనేటువంటి ఆప్షన్ ఉంటుంది. దాన్ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఆ క్లాసులో ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా కనిపిస్తారు. ఇక్కడ మనం జాగ్రత్తగా పరిశీలిస్తే లెఫ్ట్ సైడ్లో చూడండి రెడ్ కలర్ మార్క్స్లో ఉన్నాయి, అంటే ఎవరికి కూడా మార్క్స్ ఎంట్రీ కాలేదు. అదేవిధంగా ఆ స్టూడెంట్కి సంబంధించి ఈ మార్క్స్ అన్నీ కూడా ఆ బాక్సెస్ మనం గమనించినట్లయితే రెడ్ కలర్లో ఉన్నాయి, అంటే ఇంకా ఏమీ ప్రాసెస్ కాలేదన్న లెక్క. సో ఇప్పుడు మనం ఏదైనా ఒక సబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకొని ఆ సబ్జెక్ట్ మీద మనం టచ్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ నేను ఇంగ్లీష్ సబ్జెక్ట్ మీద టచ్ చేశాను. అప్పుడు మనకి ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది, not attended, attended అని. సో ఇక్కడ అటెండెడ్ మీద మనం దాన్ని తిప్పాలి. సో దాన్ని టచ్ చేస్తే అటెండెంట్ మీదకి పోతుంది. సో అటెండెంట్ మీదకి పోయినప్పుడు ఈ విధంగా మనకి tool one student student participations and reflections ఐదు మార్కులకి, అదేవిధంగా రాత పనికి ఐదు మార్కులకి, ప్రాజెక్ట్ పనికి టూల్ త్రీ ఐదు మార్కులకి, అదేవిధంగా రిటన్ టెస్ట్ టూల్ ఫోర్ ముప్పై ఐదు మార్కులకి ఈ విధంగా ఎంటర్ చేయమని కనిపిస్తూ ఉంటుంది. మనం ఎగ్జామ్ పెట్టినటువంటి వచ్చినటువంటి మార్కులు ఆధారంగా చేసుకుని వాటిని ఎంటర్ చేసి ఇక్కడ మనం సేవ్ అనేటువంటి బటన్ మీద టచ్ చేస్తాం. సో ఇక్కడ సేవ్ చేసినంత మాత్రాన మనకి మార్క్స్ అన్నీ సబ్మిట్ కావు. సో ఇక్కడ సేవ్ చేయగానే చూడండి, ఇక్కడ ఆ ఇంగ్లీష్ వరకు బ్లూ కలర్ బాక్స్ వచ్చేసింది. రెడ్ రెడ్ కలర్ బాక్స్ పోయి బ్లూ కలర్ బాక్స్ వచ్చేసాయి. సో ఆ విధంగా నెక్స్ట్ తెలుగు సబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మన ఇష్టం, తర్వాత మ్యాథ్స్ సబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత బాక్సెస్ అన్నీ కూడా మనకి ఇక్కడ చూసినట్లయితే అన్నీ కూడా ఇట్లాగా మనకి బ్లూ కలర్లో వచ్చేస్తాయి. సో ఇప్పుడు సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అయిపోయిన తర్వాత ఈ బాక్సెస్ అన్నీ కూడా ఇట్లా గ్రీన్ కలర్లో వస్తాయి. సో సబ్మిట్ అయితేనే బాక్సెస్ అన్నీ కూడా గ్రీన్ కలర్లో వస్తాయి. సబ్మిట్ కాకుండా సేవ్ చేస్తే బ్లూ కలర్లో వస్తాయి. అసలు ఏమి చేయకపోతే బాక్సెస్ రెడ్ కలర్లో ఉంటాయి. సో ఈ విధంగా నేను సబ్మిట్ చేశాను కాబట్టి బాక్సెస్ అన్నీ కూడా గ్రీన్ కలర్లో వచ్చాయి. ఈ విధంగా ప్రతి విద్యార్థికి మనం అన్ని మార్క్స్ సబ్మిట్ చేసిన తర్వాత ఇలాగ గ్రీన్ కలర్ బాక్స్ వస్తాయి. తర్వాత మరొక క్లాస్ని సెలెక్ట్ చేసుకొని ఆ క్లాస్లో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఇదే మాదిరిగా మనం మార్క్స్ సేవ్ చేసి తర్వాత సబ్మిట్ చేసినట్లయితే ఈ ఎఫ్ఏ వన్కు సంబంధించినటువంటి మార్క్స్ అన్నీ కూడా మనకి ఖచ్చితంగా ఆన్లైన్లో ఎంటర్ అవుతాయి. అయితే ఈ విధంగా ఆన్లైన్లో ఎంటర్ కావడానికి ముందుగా మనం ఏం చేయాలి, మార్క్స్ ఎంటర్ చేసే ముందుగా మనం subject teacher mapping, class teacher mapping ప్రతి ఒక్కటి చేసుకోవాలి. అవి ఏ విధంగా చేసుకోవాలి మనం పాత వీడియోలో కూడా ఉన్నాయి. ఒకసారి వీలున్నప్పుడు ఆ వీడియో చూడటానికి ట్రై చేయండి. సో ఈ విధంగా అందరికీ ఎంటర్ చేసిన తర్వాత చూడండి, ఇందాక రెడ్ కలర్లో ఉన్నటువంటి లెఫ్ట్ సైడ్లో రెడ్ కలర్ ఉండింది, ఇప్పుడు రైట్ సైడ్లోకి గ్రీన్ కలర్లోకి వచ్చేసాయి.